నమస్కారం, RTI9 news కి స్వాగతం. మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మున్సిపాలిటీలో ఐక్య కార్యాచరణ కమిటీ ఆధ్వర్యంలో జరుగుతున్న రిలే నిరాహార దీక్షలో భాగంగా 14వ రోజు మహిళా మనులు కౌన్సిలర్లు కొమ్మిడి అనురాధ రాఘవరెడ్డి, చిలుకూరి హేమలత గోపాల్ రెడ్డి, కో ఆప్షన్ సభ్యురాలు పల్లె అరుణ, బొట్టు అరుణ, కృపానిధి, మాజీ వార్డ్ సభ్యురాలు దేవరకొండ పద్మ రాజాచారి, బీఆర్ఎస్ పార్టీ మహిళా అధ్యక్షురాలు అండాలు రెడ్డి, శ్రావణి రెడ్డి, సరిత విజయ, ఐక్య కార్యాచరణ కమిటీ కన్వీనర్ మారం లక్ష్మారెడ్డి, ఘట్కేసర్ సహకార సంఘం బ్యాంక్ చైర్మన్ సింగిరెడ్డి రామిరెడ్డి, మాజీ ఎంపీపీ బండారి శ్రీనివాస్ గౌడ్, ఏనుగు సుదర్శన్ రెడ్డి, ఘట్కేసర్ మున్సిపాలిటీ వైస్ చైర్మన్ పలుగుల మాధవరెడ్డి, కౌన్సిలర్లు చందుపట్ల వెంకటరెడ్డి, బేతాళ నర్సింగరావు, బండారి ఆంజనేయులు గౌడ్, సహకార బ్యాంక్ డైరెక్టర్ రేసు లక్ష్మారెడ్డి, సహకారం బ్యాంక్ మాజీ చైర్మన్ సారా శ్రీనివాస్ గౌడ్ పూలమాల వేసి దీక్షలో కూర్చోబెట్టారు. ఈ కార్యక్రమంలో కమిటీ సభ్యులు కమలాకర్, సారా శ్రీనివాస్ గౌడ్, చిన్న బచ్చు ప్రమోద్ గుప్తా, బచ్చు నగేష్ గుప్తా, పల్లి విజయ్ గౌడ్, ఎండి సిరాజ్, డాక్టర్ ములుగురం జంగయ్య, మాజీ ఎంపీటీసీ చిలుకూరి గోపాల్ రెడ్డి, రోడ్డ యాదగిరి, ఎర్రోళ్ల సత్యనారాయణ, అనుబాయ్, జహంగీర్, దీకొండ రఘు, షబ్బీర్, సందుపట్ల జీవన్ రెడ్డి, పోల విశ్వనాథం గుప్తా, రాజేశ్వర్ రెడ్డి, శ్రీనివాస్ రెడ్డి, కరుణాకర్ యాదవ్, పాసం నరసింహ, పడిగం వెంకటేశ్వరరావు, టీడీపీ పార్టీ నాయకులు వేముల సంజీవ గౌడ్, బోగా అర్జున్, ఎంఏ ఖలీల్, గఫర్, మందాడి శ్రీనివాస్ రెడ్డి, బొంత సుధాకర్, పలుగుల శ్రీకాంత్ రెడ్డి, పల్లె సంజయ్ గౌడ్, రాధాకృష్ణ రెడ్డి, సారా మురళి గౌడ్, షానవాజ్, జహంగీర్, ఎండి నజీర్, లక్ష్మయ్య, అంజయ్య చారి, జిట్ట సాయి పాల్గొన్నారు. RTI9 news, Ghatkesar, Keesara bureau reporter Talka Ramulu.
అందరూ కూడా సహకరించి పెద్ద ఎత్తున స్పందించి బంద్లో పాల్గొని మాకు సహకరించింది కాబట్టి మేము ఇంకా కష్టమైనా సరే ఈ దీక్షను కొనసాగిస్తామని చెప్తూ మీ సహకారం ఎల్లవేళలా ఉండాలని చెప్పేసి మీ అందరినీ కోరుతున్నాను.
అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు పోతే కనీసం ఇప్పుడు ఏంటి సాంబారెడ్డి గారు అన్నట్టు ఒల్లకాడు అయిపోయింది ఊరంతా అన్నాడు. మరి ఒల్లకాడు చూసుకుంటూ కూర్చొని దీన్ని వదిలేసిపోతే బాగుండదు కదా. కాబట్టి మనం కనీసం ఇక్కడ అక్కడ రవాణా జరిగేటట్టు మనం ప్రయత్నిద్దాం. అలాగే మన పెద్దలు రామరెడ్డి గారు పార్టీలకు అతీతంగా తను కూడా మాకు సపోర్ట్ చేస్తుంటే తనపైన కూడా రాళ్ళు రువ్వే ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఇది ఎంతవరకు సమంజసం కాదు. ఎందుకంటే తను కూడా భుజస్కంధాలపై వేసుకొని నష్టపరిహారం ఇచ్చే వారికి నష్టపరిహారం ఇస్తూ బ్రిడ్జిని కంప్లీట్ చేయండి బిడ్డ అని చెప్పి మాకు సలహాలు ఇవ్వడానికి వస్తున్నారు తప్ప ఏ పార్టీకి సంబంధం లేదు. కాబట్టి అనగా భావించకండి. దయచేసి ఈ కార్యక్రమానికి వస్తున్నటువంటి బండారి శ్రీనివాస్ అన్న గారు పార్టీకి సంబంధం లేదు, మాకు వెన్నండే ఉండి ఈ సమస్యను ముందుకు తీసుకుపోదాము అంటూ తను కూడా అలాగే
అభివృద్ధి కాకపోవడం కారణం, ముఖ్య కారణం అయితే ఈ బ్రిడ్జి. 10 సంవత్సరాల నుంచి మనం ఎంతో వెనుకబడి ఉన్నాం ఈ ఘట్కేసర్ ప్రాంతంలో. అభివృద్ధి చేయాలని రాజకీయాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా అందరూ ఈ కార్యక్రమం పాల్పంచుకుంటున్నారు. కానీ కొంతమందికి ఇది అంటే వాళ్ళకి ఏమైతుందో ఏమో తెలియదు, కానీ మింగుడు పడటమా ఇంకా ఇంకా వేరే మాటలు కూడా అంటుంటే, కానీ కావాలని చెప్పి వాళ్ళకు మాదేదో పేరు రావాలి, మేమే చేయాలని చెప్పి వాళ్ళ ఉద్దేశంతోనే ఈరోజు అధికారులను తప్పుదో పట్టిస్తూ ఉన్నారు. ఈరోజు మేము కొంతమంది అధికారులను కలిసినాం, అధికారులను తప్పుదో పట్టిస్తున్నారు. ఆ పెద్ద మనిషిని కూడా నేను కూడా 2 సార్లు రామిరెడ్డి గారిని కూడా అడిగిన, అరే మీరు వాళ్ళు వస్తే ఏంది రాకుంటే ఏంది, మనం పోరాటం చేద్దామని అంటే ఆయన కూడా ప్రయత్నం చేసిన, ఆయన కూడా వాళ్ళ ఇబ్బంది కనీసం వయసు గౌరవం ఇవ్వకుండా కూడా ఆయన వాళ్ళని మాట్లాడారు. అయినా కూడా చెప్తున్నా, ఇది వాళ్ళ నుంచి ఏం కాదు, ఇది ఓన్లీ మహిళా తల్లులు, ప్రజలు ఈ రోజు ఇక్కడ వచ్చి రిలే ఇంటరాక్షన్ కూర్చున్న వల్లనే ఈ బ్రిడ్జి పనులు స్టార్ట్ అయినాయమ్మా. ఈ డెవలప్మెంట్ కూడా ఇప్పుడు జరుగుతున్న 4 రోజుల నుంచి వరకు కూడా మనం స్వచ్ఛందంగా ఈ షట్టర్లు బంద్ చేయడం వల్ల ఇక్కడున్న ప్రజలు వాళ్ళ మనసులలో ఇది అంటే ఈ అభివృద్ధి జరగకపోవడం కారణం ఇదే అని చెప్పి తెలుసుకొని ఒక ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఏదేమైనా కూడా మనం అందరం యూనిటీగా ఉందాం. ఏ రాజకీయ పార్టీ, ఇప్పుడు నేను అంటే పొలిటికల్ పార్టీలోనే కానీ ప్రజలందరూ కూడా దీనికి సపోర్ట్గా మద్దతుగా రోజు వచ్చి దీక్షలు కూర్చున్నట్లయితే వాళ్ళకు గుణపాఠంగా అనుకుంటున్నారు. అంటే వాళ్ళకు కావద్దని అనుకుంటున్నారు, మనమే కావాలనుకుంటున్నాము. అయినా సరే మనం అందరం కలిసి ఉండి ఒక 15 రోజులు అయితే ఒక దానికి వస్తుంది, అంటే రూపురేఖలు వస్తాయి. దయచేసి మనం అందరం పార్టీలకు ఖచ్చితంగా ఈ దీక్షను కంటిన్యూ చేయాలని, దీక్ష కోసం నిరంతరం కృషి చేస్తున్న మన లక్ష్మారెడ్డి, మా అందరి టీం అందరికీ, సభ్యులందరికీ కూడా ప్రత్యేకంగా రేపు అభినందనలు. Thank you అందరికీ.
తప్పనిసరిగా నా వంతు సహకారం. జటిలమైన సమస్య, అనేక కారణాల చేత చాలా దీర్ఘకాలం ఇది ఆగిపోయింది. అది నత్తనడకన నడుస్తున్న దాన్ని ఇప్పుడు మనం వేగవంతం, అది మనం కీలకమైన బాధ్యత. ఇవాళ ఉపాధి నిర్వాసితులకు కూడా నష్టం జరగాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా ఇక్కడ ఉన్న రోడ్డు కూడా త్వరగా పూర్తి కావాలని కోరుకుంటున్నాం. దాన్ని త్వరగా త్వరగా పూర్తి చేయడానికి ఈ గవర్నమెంట్లో కూడా నేను ఒక మాట చెప్పి నా వంతు బాధ్యతగా ఇది సత్వరం పూర్తి కావడానికి నా ప్రయత్నం కూడా నేను చేస్తానని మీ అందరికీ హామీ ఇస్తాను. ఈ దీక్ష చేస్తున్న ఈ మహిళలు, మహిళా ప్రజాప్రతినిధులు, మహిళా కార్యకర్తలు అందరికీ కూడా నేను ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తాను. మీ సత్వరమే ఇది పూర్తవుతుందనే ఆశాభావాన్ని నేను ప్రకటిస్తాను.